మన నోట్లో శక్తి ఉందండి. నెగిటివ్ మాట్లాడితే నెగిటివే జరుగుతుంది, పాజిటివ్ మాట్లాడాలి. ఎందుకంటే మనం గాడ్స్ క్రియేషన్, ఆయన స్వరూపంలో ఉన్నాం. దేవుడు ఎప్పుడు కూడా నెగిటివ్ మాట్లాడు ఆయన. అందుకే మనల్ని కూడా దేవుడు ఏమంటే నువ్వు పాజిటివ్ గా మాట్లాడంటాడు. పనికి మళ్ళీ వెదవా వినరా, చెత్త నాయలా ముండా కొడుక, చెత్త నా కొడక, చెత్త నా కొడక, ఒరే పెంట ముఖం కూడా చెప్పుతో కొడతా, తొక్కలో వెదవ, పెంట నా కొడుకు, చెప్రాశి వెదవ, గాడిద నా కొడక, చెప్పుతో కొడతా, వెదవ నా కొడక, దొంగ నా కొడక, పనికి మళ్ళా వెదవ. స్టైల్ మారింది, నా నడక మారింది.
బేసిక్ గా నేను లవ్ ఫెయిల్యూర్ 18 ఇయర్స్ లో, అప్పుడు ఏం తెలియని వయసులో. ఎప్పుడైతే లవ్ ఫెయిల్యూర్ అయినా పాటలు రాయడం అప్పటి నుండే స్టార్ట్ అయింది.
అప్పుడు నడిపించాడు, ఇప్పుడు నడిపిస్తాడు, చిన్ననాటి నుండి నడిపాడు, ఇక ముందుకు నడిపిస్తాడు. చిన్ననాటి నుండి నడిపాడు, ఇక ముందుకు నడిపిస్తాడు.
దేవుడు అన్నాడు, నాకన్నా దాసులుగా ఉంటావు, సిరికైనా దాసులుగా ఉంటావు. ఇద్దరు యజమానులకు ఎవడు దాసులుగా ఉండలేడు అనుంది బైబిల్లో. తొక్కలదిలాగా తీసి పడేసినాడు దేవుడు ఈ లోకపు సిరిని. ఊహలు గుసగుసలాడే
నా హృదయము ఊగిసలాడే, వల్లదన్న వినవే మనసు, కలదైన నిన్నే తలచు, కళ్ళ కాదుగా.
లలలాల. అట్లా డుబుడు డుబుడు అనే నాకు ఇష్టం ఉండదు అసలు. ఒకసారి అంటే ఇంకోసారి గుర్తుంది, నాకు డిస్టర్బెన్స్ అనిపిస్తుంది అవన్నీ. స్టైల్ మారింది, నా నడక మారింది, నా మాట మారింది, నా రూటు మారింది. పాత పాటలు చాలా బాగుంటాయి, ఈవెన్ హిందీలో కూడా పాత సాంగ్స్ వింటా.
కలయిదని నిజమేదని తెలియదులే, బ్రతుకింతేనులే ఇంతేనులే.
డుబుడు డుబుడు అనే నాకు ఇష్టం ఉండదు అసలు. ఒకసారి అంటే ఇంకోసారి గుర్తుంది, నాకు డిస్టర్బెన్స్ అనిపిస్తుంది అవన్నీ. మన నోట్లో శక్తి ఉందండి. నెగిటివ్ మాట్లాడితే నెగిటివ్ జరుగుతుంది, పాజిటివ్ మాట్లాడాలి. ఎందుకంటే మనం గాడ్స్ క్రియేషన్. అందుకే మనల్ని కూడా దేవుడు ఏమంటే నువ్వు పాజిటివ్ గా మాట్లాడంటాడు. నేను నా భర్త ఇద్దరం సంఘం నడిపించేవాళ్ళం. కొంచెం ఈయన ద్వారా కొంచెం సంఘంలో చేయకూడనివి చేసినప్పుడు, సో అటువంటి సమయంలో నా హస్బెండ్ ఏమన్నారు అంటే, నా ఎక్స్ హస్బెండ్, అక్కడ నుండి మనం షిఫ్ట్ చేసేద్దాం, ఎందుకంటే అక్కడ కొంచెం ఈయనను కొట్టడం, పబ్లిక్ లో అవమానం అవటం ఇవన్నీ జరిగాయి. అసలు పాటలు పాడకూడదు, చర్చిలో కూర్చుంటే కూడా చర్చిలో నుండి వెనక్కి వెళ్ళిపోవాలి, నేను పాడకూడదు, తీసుకోకూడదు పాటలు, అట్లా ఎన్నో జరిగాయి. అక్కడ టూలెట్ బోర్డు పెట్టేసి తన సామాన్ అంతా ఎత్తుకొని వెళ్ళిపోయారు. ఇంకా అప్పుడు నేను చాలా హెల్ప్లెస్ అనమాట. అంటే అట్లీస్ట్ చర్చి రెంట్ కట్టడానికి కూడా లేని టైంలో కమ్మలమ్మి కట్టినానంటే ఇంకా రెంట్ కట్టుకోగలుగుతానా, ఇంటి రెంట్? అందుకే మనల్ని కూడా దేవుడు ఏమంటే నువ్వు పాజిటివ్ గా మాట్లాడంటాడు. పనికి మళ్ళీ వెదవా వినరా, చెత్త నాయలా ముండా కొడుక, చెత్త నా కొడక, చెత్త నా కొడక, ఒరే పెంట ముఖం కూడా చెప్పుతో కొడతా, తొక్కలో వెదవ, పెంట నా కొడుకు, చెప్రాశి వెదవ, గాడిద నా కొడక, చెప్పుతో కొడతా, వెదవ నా కొడక, దొంగ నా కొడక, పనికి మళ్ళా వెదవ. స్టైల్ మారింది, నా నడక మారింది.